నమస్కారం. ఈరోజు పలు అంశాల మీద మాట్లాడడానికి మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీసీ సమస్యలను పరిష్కరించకుండా చోద్యం చూస్తున్నది. ఈరోజు బీసీలకు బీజేపీ వెన్నుపోటు పొడుస్తుంది. బీసీ రిజర్వేషన్లపై న్యాయ సమస్యలను పరిష్కరించకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చోద్యం చూస్తూ వస్తుంది. బీజేపీ ప్రభుత్వం తమకు అవసరమైన అంశాల కోసం భారత రాజ్యాంగాన్ని సవరించడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ బీసీల అవసరం కోసం మాత్రం ఏమాత్రం ముందుకు రాదు. ఈరోజు బీసీ తరగతుల ప్రజల సామాజిక మరియు విద్యాపరంగా ఈరోజు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి భారత రాజ్యాంగం ఆర్టికల్ 15(4) కానీ, 15(5) కానీ, 16(4) ప్రకారము బీసీ కులాలను సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన తరగతులుగా గుర్తించారు. కానీ ఈ వెనుకబడిన తరగతులకు సరైన న్యాయం జరుగుతుందా అనే విషయాన్ని ప్రభుత్వాలు పెద్ద మనసుతో ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు 2019వ సంవత్సరంలో ప్రధాని ఆధిపత్య కులాల పేదల కోసం 10% రిజర్వేషన్లు కల్పిస్తూ ఈడబ్ల్యూఎస్ అమలులోకి తెచ్చారు. మరి అలాంటి మోదీ ప్రధానమంత్రి అనుకుంటే బీసీలకు న్యాయం చేయలేరని ప్రశ్నిస్తున్నాను. తాను బీసీ అని చెప్పుకుంటా ఉంటాడు మోడీ గారు, కానీ బీసీలకు అండగా నిలబడడానికి మాత్రం ముందుకు రాకపోవడమే కాకుండా బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్నది అక్షర సత్యం. ఈరోజు దేశంలో 90% సంపదకు యజమానుగా కొనసాగుతున్న ఆధిపత్య కులాలకు రిజర్వేషన్లు ఇచ్చిన బీజేపీ ప్రభుత్వం బీసీల కోసం మాత్రం అడ్డుపుల్ల వేస్తూనే ఉన్నది. మోదీ నిజంగా బీసీ అయితే బీసీల సంక్షేమానికి శ్రీకారం చుట్టాలని ఛాలెంజ్ చేస్తున్నాను. లేదంటే ఆయన పార్టీ రాజకీయ భవితవ్యాన్ని బీసీలు శాసించగలరు, అర్థం చేసుకోండి. బీసీ రిజర్వేషన్ల విషయంలో ఈ జరుగుతున్న కొట్లాటలు పొట్లాటలు సరైనవేనా అనే ప్రశ్నలు కూడా మనం వేసుకోవాల్సిన సందర్భం ఉంది మిత్రులారా. ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ముందుకు రండి. అందరం కలిసి ఐకమత్యంగా పోరాటం చేద్దాం. పార్టీలు బీసీలను ఓట్లుగానే చూస్తున్నాయి తప్ప రాజ్యాధికారంలో స్థానం ఇవ్వాలని ఏ ఒక్కరూ ఆలోచించడం లేదు. ఇది అక్షర సత్యం. తక్కువ శాతం ఉన్నవారే ఆ పదవులను అనుభవిస్తూ ఉన్నారు. బీసీలలో చైతన్యం తీసుకొని రావడానికి అనేక సంఘాలు ఉద్యమాలకు శ్రీకారం చుట్టాయి, మనందరికీ తెలిసిందే. బడుగు బలహీన వర్గాల ప్రాతినిధ్యం పెరగాలంటే ఏం చేయాలనే విషయంపై ఆలోచించదాం. బీసీ కులాలన్నీ సంఘటితమైదాం. కావలసిన సమయం వచ్చింది. రాష్ట్రంలో బీసీలకు మంచి జరుగుతుంది దాని ఆశ ఉన్న కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని భయం వెంటాడుతూనే ఉంది. ఒకసారి ఆలోచన చేయండి.